హలో గాయ్స్, ఇది తిరుపతి వ్లాగ్ పార్ట్ టూ అనమాట. సో ఇందులో వచ్చేసి మాకు అలాట్ చేసిన రూమ్ టూర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు సుభదంకి ఎంత టైం పట్టింది, అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, వాటికి ఏం కావాలని ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేను జనవరి ఫస్ట్ ఈ వీడియోని పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో అందుకే ఈ రోజు పెడుతున్నాను. అండ్ ఇది ఫస్ట్ హాల్ అనమాట. ఎంట్రన్స్ లో నేను కొన్ని క్లాత్స్ అయితే వాష్ చేసుకున్నాను. అవి ఏంటంటే స్కార్ఫ్ ఒకటి, మెయిన్ సాక్స్ ఒకటి అయితే మళ్ళీ కావాలి కాబట్టి అవి వాష్ చేసుకున్నాను. ఇది ఒక అదొక మినీ బెడ్రూమ్ లాగా అనమాట. ఇది బెడ్రూమ్ కింద వస్తుంది. బాత్రూమ్ కూడా ఉంది, ఇంక్లూడింగ్ గ్రీజర్ అయితే వర్క్ అవుతుంది మాకు. అండ్ మేము ఫ్రెష్ అయ్యి ఇంకా మార్నింగే బయలుదేరామన్నమాట నైన్కి అలా. మేమేం చేసామంటే దీంట్లో మిస్టేక్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. అన్ని షాప్స్ ఉంటాయి కదండి, ఆ షాప్స్ మధ్యలో నుంచి అయితే వెళ్ళటం జరిగింది. కానీ బ్యాక్ సైడ్ నుంచి కాదు, మెయిన్ ఎంట్రన్స్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఎక్కువ మంది ఉంటే మాత్రం ఈ గేట్లు కూడా ఓపెన్ చేస్తారనమాట. సుభదంకి కానీ అండ్ త్రీ హండ్రెడ్ టికెట్స్ కి కానీ. ఇదిగోండి నేను చూపించే వేస్ ఓపెన్ లో ఉంటాయి ఎక్కువ మంది ఉంటే. మా లక్ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది బ్యాక్ సైడ్ స్టెప్స్ అన్నమాట. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఈ గేట్స్ అయితే ఓపెన్ చేస్తారు, ఇటువైపు నుంచే వెళ్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే మమ్మల్ని లెవెన్ కల్లా రమ్మన్నారు. మేము క్వార్టర్ టు లెవెన్ కల్లా అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ ఫోన్ సబ్మిట్ చేసి అక్కడ ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు, అది మన దగ్గరే ఉంచుకోవాలి, వాళ్ళు మాత్రమే వెళ్ళాలి ఫోన్స్ తీసుకోవడానికి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మాకు మేము చెప్పాం కదండి, క్వార్టర్ టు లెవెన్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత టికెట్స్ అయితే ఏముండవు, కానీ లోపలికి వెళ్ళేటప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే మెయిన్ అనమాట. అండ్ తల్లి ఆధార్, తల్లి Aadhaar and baby date of birth certificate అయితే వెరిఫై చేస్తారు. అది త్రీ టైమ్స్ అయితే మాకు వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత ఒక టికెట్ అయితే ఇస్తారు. అక్కడ టిక్ చేసుకొని అక్కడ కూడా ఒకసారి చెకప్ చేసుకొని ఇస్తారనమాట. ఇంకా దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఇంకా మళ్ళీ మేము రూమ్కి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. ఫోర్కి అలా స్టార్ట్ అయితే అయిపోయాము అనమాట. ఇంకా బస్లో ఒక మంచి వ్యూ పాయింట్ అయితే వచ్చింది. మేము వీడియో తీద్దామని చెప్పి నేను స్టార్ట్ చేస్తుంటే వెనక ఎవరో కిటికీ అసలు చాలా ఫాస్ట్ గా ఉన్నానా లేదా అని కూడా చెక్ చేసుకోకుండా వాళ్ళు తలుపు అయితే వేయటం జరిగింది అనమాట. సో ఫోన్ కింద పడిపోయింది, వ్యూ పాయింట్ కూడా పోయింది.
ఇంకా అలా వచ్చినంత వరకు అయితే తీ తీయగలిగాను. కానీ మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ఫ్రీగా ఉంది మేము వెళ్ళినప్పుడైతే. చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి కొండ మీదకి వెళ్ళటానికి మెట్ల దారి అన్నమాట.
నెక్స్ట్ ఈ కొండల గురించి మీరు వినే ఉంటారు, నేను ఇప్పుడే చూడటం. ఇది three sixty five days continuous గా తడిచే ఉంటుందన్నమాట. వర్షం కొండలు అని అంటారంట. ఇది అన్ని సీజన్స్ లో ఇంతే తడుస్తూనే ఉంటుందన్నమాట. అక్కడ బోర్డు అయితే చూసాను, ఇక్కడైతే బోర్డు చూసి మీకు చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కాము. ఆ వాడైతే చక్కగా వేరే వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఆడుకుంటున్నాడు. మా పాపకి ఫోన్ కొనిపించేసి ఇంకా నేను కూడా ఒక స్నాప్ తీసుకొని ఇంకా early morning around six o'clock అయితే గుంటూరు రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. Thanks for watching.